Betting app promotion Telugu YouTuber case. Hello friends, welcome to our channel First News one. ఈరోజు మనం ఒక ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. యూత్ ఎలా బెట్టింగ్ యాప్ల బారిన పడుతున్నారు? ఇది కేవలం గేమ్ అనుకుంటున్నారా? కానీ వారి జీవితం నాశనం అవుతుంది. ప్రస్తుతం పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మరి ఇది ఎలా జరుగుతుంది, మనం ఎలా తప్పించుకోవాలి అని వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. బెట్టింగ్ యాప్ల మోసం ఎలా మొదలవుతుందో మీకు తెలుసా? ఇంకా ఇంటర్ లేదా డిగ్రీ చదువుతున్నా లేదా ఉద్యోగస్తులు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశతో ఈ యాప్ల వైపు ఆకర్షితులు అవుతున్నారు. మొదట వాళ్ళు సింపుల్గా ఆడుతారు, ఆ తర్వాత ట్రాప్లో పడిపోతారు. ఇప్పుడు మీరే చెప్పండి, ఐదు వందల రూపాయలు పెట్టి ఐదు వేల రూపాయలు గెలుచుకోవచ్చు అనుకుంటే ఎంతమంది లొంగిపోరు? అంటే చాలామంది ఈజీ మనీ అంటారు కదా, మొదటిసారి చిన్న చిన్న మొత్తాలు గెలిపిస్తారు. అప్పుడు మన మైండ్లో ఎంటర్ అయ్యేది వావ్, ఇది సూపర్, మరింత ఎక్కువ పెట్టాలి అని. ఇక్కడే అసలు మోసం మొదలవుతుంది. ఒక్కసారి బెట్టింగ్ గెలవటం మొదలు పెడితే మనల్ని ఆపుకోలేం. కొంత రోజులు కొద్ది రోజుల్లోనే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం స్టార్ట్ చేస్తాం. కానీ సడన్గా లాసెస్ స్టార్ట్ అవుతాయి. బెట్టింగ్లో ఓడిపోవడం, ఆర్థిక నష్టాలు. ఒకసారి ఓడిపోవడం మొదలైతే మనం ఏమి చేస్తాం? అవును, ముందుగా గెలిచాం, మళ్ళీ ఆడితే రికవరీ అవుతుందేమో అనుకుంటాం. ఓ అప్పుడు మనం డబ్బు సంపాదించడానికి కాకుండా నష్టాన్ని కవర్ చేసుకోవడానికి ఆడటం స్టార్ట్ చేస్తామా? ఎగ్జాక్ట్లీ ఇదే లూప్. మనం బయటపడలేం. రోజులు గడిచే కొద్దీ మనం పెట్టే డబ్బు పెరిగిపోతుంది, కానీ లాసెస్ మాత్రం తగ్గవు. దీంతో యూత్ ఏం చేస్తున్నారు? ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకోవడం, లేదంటే ఫ్యామిలీ దగ్గర డబ్బులు అడుగుతున్నారు. మరి చివరకు లోన్ యాప్స్ ఏవైతున్నాయో, లేదంటే బ్యాంక్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్ ఇంకా ఏమీ చో చేతిలో లేదు. అదే డిప్రెషన్, ఆత్మహత్యలు వరకు దారితీస్తుంది. పోలీసులు మరియు ప్రభుత్వం హెచ్చరికలు. తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు హెచ్చరించారు, బెట్టింగ్ యాప్స్లు ఒక మోసం, బెట్టింగ్ యాప్లు ఒక మోసం. ఇది లైసెన్స్ లేని, లయాల్టీ లేని వ్యాపారం. ఇందులో గెలిచిన వాళ్ళకంటే నష్టపోయిన వాళ్ళే ఎక్కువ. అదే అసలు ప్రశ్న. కొందరు యూట్యూబర్స్ డబ్బు కోసం ఈ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. సన్నీ యాదవ్ లాంటి వ్యక్తులపై కేసులు కూడా నమోద నమోదయ్యాయి. కారణం, వాళ్ళు తమ ఫాలో ఫాలోవర్లను బెట్టింగ్ చేసేందుకు ప్రేరేపించారు. యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్కు బిగ్ షాక్ తగిలింది.
అతడిపై సూర్యాపేట్ కమిషనరేట్లోని నూతన్కల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటూ ఓ పోలీస్ అధికారి కంప్లైంట్ ఇచ్చారు. దీంతో సన్నీపై పలు సెక్ష పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారనే ఆరోపణతో సూర్యాపేట్ పోలీసులు కేసు నమోదు చేశారు. తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా ఈ విషయాన్ని తెలియచేశారు. దీంతో ఆయన కంప్లైంట్ ఇవ్వడంతో సూర్యాపేట్ కమిషనరేట్లోని నూతన్కల్ పోలీస్ స్టేషన్లో బయ్యా సందీప్పై పలు పోలీసులు కేసు నమోదు చేశారు. అదే సమయంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవలే ఏపీకి చెందిన యూట్యూబర్ నానిపై కూడా కేసు నమోదు చేశారు. అతడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంతో ఈ చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు మరో యూట్యూబర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. సన్నీ యాదవ్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రముఖ యూట్యూబర్గా ఉంటున్నాడు. బైక్ రైడ్ వీడియోలతో చాలామంది సబ్స్క్రైబర్లను పొందుతూ డబ్బు సంపాదిస్తున్నాడు. అయితే అతడు మరింత సంపాదించాలనే ఉద్దేశంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో కుమ్మక్కయ్యాడని ఎండి సజ్జనార్ ఆరోపించారు. తక్కువ పెట్టుబడితో సులభంగా డబ్బు సంపాదించాలనే ఆశ చూపి బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టమని తన సబ్స్క్రైబర్లను ఆదేశించాడని తెలియజేశారు. ఇలా బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించడం ద్వారా సన్నీ యాదవ్ యువతను తప్పుదారి పట్టిస్తున్నాడని ఈ కేసులో ఆరోపిస్తున్నారు. ఇది కొన్ని సంవత్సరాల్లో ఆత్మహత్యకు దారితీస్తుందని కూడా తెలియచేశారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు లేదా మీ ఫ్రెండ్స్ బెట్టింగ్ యాప్లలో వలలో పడితే ఇప్పుడే బయటపడండి. ఇది లైఫ్ ఇది లైఫ్ డిస్టైన్. మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.